మహిళా ఆర్థిక సాధికారత సాధించే దిశగా జగనన్న పాలవెల్లువ కేంద్రాలు జగనన్న ఏర్పాటు చేయడం జరిగిందని హోంమంత్రి, గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త తానేటి వనిత పేర్కొన్నారు. చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్కి మంత్రి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభివృద్ధి, పేద వర్గాల కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయడానికి చేయూత, ఆసరా వంటి పథకాల ద్వారా ఆర్థికపరమైన ప్రయోజనం చేకూర్చామన్నారు. ఆ మొత్తంతో మీ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం అమూల్ పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. అమూల్ కేంద్రాల ద్వారా పాలకు సరైన ధర చెల్లించడం ద్వారా దళారుల ప్రమేయాన్ని నియంత్రించడం జరుగుతున్నట్లు తెలిపారు. చిట్యాల బల్క్ మిల్క్ యూనిట్ ద్వారా ఐదు వేల లీటర్ల పాలను శీతలీకరణ చేస్తున్నట్లు తెలిపారు. కొవ్వూరు, నిడదవోలు నియోజకవర్గాల పరిధిలో ఉన్న ఆరు మండలాలకు చెందిన జగనన్న పాల వెల్లువ కేంద్రాల ద్వారా సేకరిస్తున్న పాలని ఈ కేంద్రంలో శీతలీకరణ చేస్తున్నట్లు చెప్పారు. త్వరలో కొవ్వూరు డివిజన్ పరిధిలో మరో బిఎంయు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ ఎస్జిటి సత్యగోవింద్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేతులు ఎందుకు ఎత్తట్లేదు అంటే మీకు పాడి పరిశ్రమ ఉంది కదా, ఇంకొక లోన్ ఎందుకు ఇస్తామని అంటారని చెప్పేసి ఎత్తలేదు అంటున్నారు. అవునా? అలా ఏముండదు. మీరు ఇంకా ఆ పాడి పరిశ్రమ మీ దగ్గర రెండు మూడు ఆవులు రెండు మూడు గేదెలే ఉన్నాయి అనుకోండి, దాన్ని ఇంకా పెద్దగా చేసుకునే దానికి గవర్నమెంట్ నుండి ఇంకా మీకు లోన్ సదుపాయం ఏర్పాటు చేసి పెద్దగా పెట్టుకునే దానికి మీ ఇంట్రెస్ట్ని బట్టి చేస్తాం. అది మీ ఇంట్రెస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి చెయ్యాలని, అంతే కదమ్మా. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పరిశ్రమ పెట్టుకున్నామంటే అది మనం సొంతంగా చేసుకుంటేనే డెవలప్ అవుతుంది. వేరే పని వాళ్ళ మీద వదిలేస్తే అది ఏమి డెవలప్ అవ్వదు, ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా. పాడి పరిశ్రమ అంటే ఈ రోజున అమూల్ అనేది ఒక చిన్న కంపెనీ కాదు, అది చాలా పెద్ద కంపెనీ. అలాంటి కంపెనీ నుండి టైఅప్ చేసి ఎవరైతే గ్రామాలలో ఆవులను కానీ గేదెలను కానీ పెంచుకుంటూ దాని నుండి పాలు ఉత్పత్తి చేస్తున్నారో వారందరికీ కూడా మంచి ధర ఇప్పించాలి. ఈ కంపెనీతో టైఅప్ అవడం జరిగింది ముఖ్యమంత్రి గారు.